ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీకు దీర్ఘకాలికంగా వ్యాధులు వెంటాడుతున్నాయా? ఆరోగ్య సమస్యలు ఇబ్బంది పెడుతున్నాయా? అయితే ఆదివారం నాడు చేసే ఒక చిన్న పరిహారం చెప్తాను. ఆదివారం రాత్రి పడుకునే ముందు మీ తల పక్కన, అంటే బెడ్ పక్కన, మంచం మీదైనా కావచ్చు, పక్క మామూలుగా కింద పడుకుంటే పక్కనైనా సరే, ఒక గ్లాసులో పాలు ఉంచుకోండి. సోమవారం ఉదయం నిద్ర లేవగానే ఎవరితో మాట్లాడకుండా ఆ పాలని ఆ పాలను తీసుకుని వెళ్ళి ఏదైనా జిల్లేడు చెట్టు దగ్గర కానీ రావి చెట్టు దగ్గర కానీ మొదట్లో పోయండి. ఎటువంటి ఫలితం లభిస్తుందంటే మానసిక ఒత్తిడి తగ్గిపోతుంది, నిద్రలేమి, దీర్ఘకాలికంగా మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్న అనారోగ్యాలు తగ్గుముఖం పడతాయి. ఇలా మీరు ప్రతి ఆదివారం చేయవచ్చు. ఈ ఉపాయాన్ని ఆడవారైనా మగవారైనా చేయవచ్చు. ఇది ఆదివారం నాడు రాత్రి మాత్రమే చేయాలి. ప్రయత్నపూర్వకంగా చేయండి, మంచి ఫలితం పొందుతారు. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఎవరికైనా సరే ఇబ్బంది పడుతున్నారన్న వారు మాత్రమే చేయండి. మా పిల్లలు ఇబ్బంది పడుతున్నారు గురువుగారు, వాళ్ళ కోసం ఏం చేయొచ్చా అని కుదరదు. ఎవరికి వారే చేసుకోవాలి. కాబట్టి ఇది గుర్తుంచుకోవాల్సిన విషయం. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.